Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఏప్రిల్ 28, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే కువైట్లో పలు నేరాల్లో మరణశిక్ష పడినటువంటి ఒక 5గురు ఖైదీలకి కువైట్ గవర్నమెంట్ ఇవాళ ఉరిశిక్షని అమలు చేసింది. యాక్చువల్లీ ఇవాళ జైలు సిబ్బంది ఒక 8 మందికి ఉరిశిక్షని అమలు చేయవలసి ఉంది. కాకపోతే ఆఖరి క్షణంలో ఒక ఇద్దరికి క్షమాభిక్ష లభించింది, మరొకరికి పోస్ట్పోన్ చేయడం జరిగింది. సో ఆ కారణం చేత 5గురికి ఇవాళ ఉరిశిక్షని అమలు చేశారు. కువైట్కి సంబంధించినటువంటి ప్యాసి సుమారుగా 531 మందికి సంబంధించినటువంటి వారి యొక్క చిరునామాల్ని సివిలిటీ కార్డుల నుంచి తొలగిస్తున్నట్లు వాళ్ళు తెలియజేస్తారు. అంటే వారి యొక్క చిరునామాల్ని రద్దు చేస్తున్నట్లు తెలియజేశారు. సో 531 మంది ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా వారి యొక్క చిరునామాల్ని పునరుద్ధరించుకోవాల్సి ఉంటుంది, అంటే అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఒకవేళ అప్డేట్ చేసుకోని పక్షంలో గరమా అనేటువంటిది పడుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. అయితే కువైట్లో మనకి అకామా ఈ అడ్రస్ అనేటువంటిది క్యాన్సిల్ అయిన తర్వాత, మన చిరునామా అనేటువంటిది రద్దు అయిన తర్వాత మనకి మొబైల్ ఐడి కూడా పనిచేయదు. ఆ విషయం మనందరికీ తెలుసు. సో అలాంటి సమయంలో చాలామంది ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉంటారు. దీన్ని ఆసరాగా తీసుకొని కొంతమంది దీన్ని బిజినెస్గా చేయడం జరుగుతూ ఉంది. సో అది ఎలాగంటే ఈ బతాకాలో చిరునామాని అప్డేట్ చేయడం కోసం డబ్బులు తీసుకొని కొంతమంది అడ్రస్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. అది కూడా చాలా భారీ మొత్తంలో తీసుకుంటున్నారు. 100 నుంచి 150 వరకు అయితే కనుక డబ్బులు తీసుకొని వారికి చిరునామాలు ఇస్తున్నట్లు, వాళ్ళకి ఇచ్చిన తర్వాత వీళ్ళకి అడ్రస్ అయితే కనుక దొరుకుతుంది, బతాకాలు వస్తాయి. వచ్చినటువంటి 1 లేదా 2 నెలల తర్వాత ఎవరైతే ఆ అడ్రస్ ఇచ్చింటారో ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే, మా ఫ్లాట్లో ఆ వ్యక్తి లేడు అని చెప్పేసి ప్యాసీకి మళ్ళీ కంప్లైంట్ పెట్టి అడ్రస్ క్యాన్సిల్ చేయించేసి మరొకరికి డబ్బులకి అడ్రస్ని అమ్ముకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా పెద్ద దందా అయితే చేస్తున్నారు, ఒక మాఫియా లాగా తయారయ్యారు కువైట్లో అని చెప్పేసి కువైట్కి సంబంధించిన ఒక ప్రముఖ వార్తాపత్రిక నిర్వహించినటువంటి సర్వే ఇది. సో చాలామంది అలాంటి బిజినెస్ అయితే చేస్తున్నారట, ముఖ్యంగా బ్యాచిలర్స్. ఎందుకంటే పెద్ద రూమ్ ఒకటి తీసుకుని అందులో ఫ్యామిలీ ఉన్నట్టు ఉండలేరు కదా. సో అలాంటప్పుడు తప్పనిసరిగా వాళ్ళు ఎవరినొకరిని ఆశ్రయించాల్సి ఉంటుంది. సో దీన్ని లక్ష్యంగా చేసుకుని కొంతమంది కొన్ని ఫ్లాట్స్ అద్దెకి తీసుకొని అది బ్యాచిలర్స్కి రెంట్కి ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో అలాంటి సమయంలో ఏం చేస్తున్నారు, ఆ రెంట్ల కాంట్రాక్ట్ పేపర్స్ ఇవన్నీ కూడా మేము అడ్రస్ ఇస్తామని చెప్పేసి వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని వాళ్ళకి అడ్రస్ ఇస్తారు. అడ్రస్ అంతా ఓకే అయిపోయి వాళ్ళకి బతాకన్నీ వస్తాయి. కానీ 1 లేదా 2 నెలల తర్వాత దాన్ని క్యాన్సిల్ చేసేస్తారు, ఆ మనిషికి లేడు అని చెప్పేసి ఇంకొకరికి అడ్రస్ మళ్ళీ అమ్ముకుంటారు. సో ఇదే వాళ్ళు చేస్తున్నటువంటి పని, కంటిన్యూగా అడ్రస్ ఇవ్వడం, క్యాన్సిల్ చేయడం, మళ్ళీ అడ్రస్ ఇవ్వడం, క్యాన్సిల్ చేయడం. సో ఈ విధంగా బిజినెస్ అయితే కనుక జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ప్యాసివ్ వాళ్ళు కానీ అలాగే గవర్నమెంట్ వాళ్ళు కానీ హెచ్చరిస్తుంది ఏమిటంటే, ఇలాంటి విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అలాగే ప్రతి ఒక్కరూ మీ అడ్రస్ని జెన్యూన్గా అప్డేట్ చేసుకోండి అని చెప్పేసి కూడా కోరుతున్నారు.
కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు సోషల్ మీడియాని ఆధారంగా చేసుకొని కువైట్కి సంబంధించిన పౌరులపైన పుకార్లు వ్యాప్తి చెందించడం, దాని ద్వారా ఇతను డబ్బులు సంపాదించడం అలాంటివి చేస్తున్నాడు అనమాట. అంటే కొన్ని వార్తల్ని పుకారు పుట్టిస్తాడు, దాని తర్వాత ఎవరిపైన అయితే ఆ వార్తల్ని స్ప్రెడ్ చేశారో వాళ్ళని డిమాండ్ చేసి వారి దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం జరుగుతుంది. సో ఆ విధంగా సుమారు ఒక 16 సోషల్ మీడియా అకౌంట్లు అవి కూడా నకిలీ అకౌంట్లను కలిగి ఉన్నాడంట. సో దీనిపైన మొత్తం దర్యాప్తు చేసినటువంటి కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అతనిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి అయితే రెఫర్ చేశారు. సో అతను ముఖ్యంగా ఏంటంటే డూప్లికేట్ అకౌంట్స్ ఓపెన్ చేయడం, ఏదో వాళ్ళపైన తప్పుడుగా అంటే కువైట్కి సంబంధించిన పౌరులపైన తప్పుడు వార్తలను ప్రచారం చేయడం, లేదంటే వాళ్ళకి తెలిసినటువంటి సీక్రెట్స్ ఏదైనా ఉంటాయి కదా వాటిని ప్రచారం చేయడం. అలా చేయడం ద్వారా అవతల వాళ్ళు భయపడతారు కదా, సో అప్పుడు వీటిని తొలగించాలంటే డబ్బులు డిమాండ్ చేయడం. సో వాళ్ళ దగ్గర ఆ విధంగా డబ్బులు కలెక్ట్ చేస్తున్నారంట. సో ఎట్టకేలకి దీనికి సంబంధించిన మ్యాటర్ కాస్త బయట లీక్ అవడంతో ప్రస్తుతానికి అతన్ని అదుపులో తీసుకున్నారు. కువైట్కి సంబంధించినటువంటి మాజీ మంత్రి అయినటువంటి ముబారక్ ఆల్ ఆరిస్ గారు ఎవరైతే ఉన్నారో ఆయనకి కువైట్కి సంబంధించినటువంటి న్యాయస్థానం 2 సంవత్సరముల జైలు శిక్ష మరియు 5,66,000 కువైటీ దినార్ల జరిమానా విధించింది. దీనికి గల కారణం ఏమిటంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయన యొక్క అధికారాన్ని దుర్వినియోగం చేసి ఇండస్ట్రియల్ ప్లాట్స్ ఏవైతే ఉంటాయో అంటే పారిశ్రామిక ప్లాట్లు ఉంటాయి కదా, సో అలాంటి వాటిల్లో ఈయన అవకతవకలకి పాల్పడ్డాడు అని చెప్పేసి నిరూపితం కావడంతో అంటే దీనిపైన పూర్తి దర్యాప్తు జరిపారు. దర్యాప్తులో తేలింది ఏమిటంటే అది నిజమే అని చెప్పేసి తేలింది. సో దాంతో కువైట్కి సంబంధించిన న్యాయస్థానం ఈ విధంగా ఆయనకి 2 సంవత్సరాల జైలు శిక్ష, 5,66,000 కువైటీ దినార్లు జరిమానా విధించింది. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులకు అందినటువంటి రహస్య సమాచారం మేరకు ఆల్రెడీ వాంటెడ్ లిస్టులో ఉన్నటువంటి ఒక ఇద్దరు వ్యక్తులను అదుపులో తీసుకున్నారు. అందులో ఒకరు వచ్చి కువైట్కి సంబంధించిన బిదున్ వ్యక్తి కాగా మరొక వ్యక్తి వచ్చి అరబ్ ప్రవాసీయుడు. వీళ్ళు ఆల్రెడీ వాంటెడ్ లిస్టులో ఉన్నారు. ఈ అరబ్ ప్రవాసీయుడు అయితే కనుక ఆల్రెడీ ఒక కేసులో 10 సంవత్సరాలు జైలు శిక్ష కూడా పడి ఉన్నదంట. సో వీళ్ళిద్దరూ బయట తప్పించుకొని తిరుగుతున్నారు, మోస్ట్ వాంటెడ్ లిస్టులో ఉన్నారు వీళ్ళు. సో వీళ్ళకి అందిన సమాచారంతో వాళ్ళని వెళ్ళి రెడ్ హ్యాండ్ పట్టుకోవడం జరిగింది. సో ఇంకా ఆల్రెడీ వీళ్ళపైన కేసులు అవి ఉన్నాయి, ఇప్పుడు పట్టుకున్నారు కాబట్టి ఈ కేసు ఈ శిక్షలన్నీ కూడా మరింత పెరగడానికి అయితే కనుక అవకాశాలు ఉంటాయి. కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు కువైట్లో ఎవరైతే క్రిప్టో కరెన్సీకి సంబంధించిన మైనింగ్ నిర్వహిస్తూ ఉంటారో అలాంటి వారిని లక్ష్యంగా చేసుకొని దాడులు నిర్వహించి వారిని అదుపులో తీసుకుంటున్నారు కదా. అందులో భాగంగానే నిన్న సాయంత్రం సుమారుగా 26 మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. వీళ్ళందరూ కూడా క్రిప్టో కరెన్సీ యొక్క మైనింగ్ అనేటువంటి చేయడం జరుగుతూ ఉంది. సో ఎందుకు అనేసి అంటే వీళ్ళని అరెస్ట్ చేస్తున్నారంటే మీ గతంలో నేను చెప్పాను కదా, వీటి వలన విద్యుత్ వినియోగం అనేటువంటి చాలా ఎక్కువగా అవుతూ ఉంది. సో విద్యుత్ కొరత అనేటువంటిది ఏర్పడుతుంది మనకి. సో చాలా అంటే లైసెన్స్ లేకుండా వాళ్ళు విద్యుత్తుని ఎక్కువగా వినియోగిస్తున్నారనమాట. సో దాంతో ఆ 26 మందిని అదుపులో తీసుకున్నారు. వారి దగ్గర ఉన్నటువంటి ఆ మెటీరియల్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ క్రిప్టో కరెన్సీ మైనింగ్ అనేసి అంటే ఊరికి ఆషామాషి ఒక సిస్టమ్ పెట్టుకునేది ఆపరేట్ చేసుకోవడం కుదరదు.
దాంతోపాటుగా చాలా పెద్ద పెద్ద సిస్టమ్స్, అలాగే దానికి సంబంధించిన ప్రాసెసర్ కానీ సాఫ్ట్వేర్ కానీ చాలా పెద్దవి కావాల్సి వస్తుంది. అలాగే విద్యుత్ వినియోగం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. బ్యాటరీలు కానీ కూలర్స్ కానీ ఇలాంటివి చాలా ఎక్కువగా వినియోగిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ కంప్యూటర్స్ అంత ఫాస్ట్గా పనిచేయాల్సి ఉంటుంది. ఆ క్యాల్కులేషన్స్ కానీ అవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఆ కారణం చేత విద్యుత్ వినియోగం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళు ముఖ్యంగా లక్ష్యంగా చేసుకుని దాడులు అయితే నిర్వహిస్తున్నారు. మనం కూడా మనకి వీడియోలో చూపించడం జరిగింది మీకు ఎలా దాడి చేసి ఎలా పట్టుకున్నారని చెప్పేసి. సో నిన్న మళ్ళీ ఒక 26 మందిని ఇదే కేసులో అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. కువైట్లో ఎవరైనా కుక్కను పెంచుకోవాలనేసి అంటే పెంచుకోవచ్చు, కాకపోతే దానికి కొన్ని నిబంధనలు అయితే కనుక ఉన్నాయి. వాటిని పాటిస్తే మాత్రమే కుక్కలను పెంచుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. 1960 నాటి చట్టం ఏదైతే ఉందో ఆ చట్టం ప్రకారం కువైట్లో ఎవరైనా కుక్కను పెంచుకోవాలనేసి అంటే ముందుగా ఆ వ్యక్తి కువైట్కి సంబంధించిన మినిస్టర్ ఆఫ్ హెల్త్ వారికి ఒక అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆయనకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అందజేస్తూ నేను ఈ విధంగా కుక్కను పెంచుకోవాలనుకుంటున్నాను, సో నేను పలానా జాతికి సంబంధించిన కుక్కని, దాని వయసు ఇంత అని చెప్పేసి మనం అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత వాళ్ళు దానికి కాల్ చేస్తారు. సో అప్పుడు మనం ఆ కుక్కను తీసుకెళ్ళి దానికి మెడికల్ టెస్ట్గా నిర్వహించాల్సి ఉంటుంది. సో ఆ మెడికల్ టెస్ట్లో అది పాస్ అయిన తర్వాత అప్పుడు ఆ కుక్కకి లైసెన్స్ అయితే ఇస్తారు. సో అప్పుడు ఆ కుక్కకి మెడలో ఒక బెల్ట్, దానికి ఒక లైసెన్స్ బిల్ల ఇవన్నీ ఉంటాయి. దాని తర్వాత వీళ్ళు దాన్ని మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. అలాగే దాన్ని లైసెన్స్ వచ్చింది కదా అని చెప్పేసి ఎలాగ పడితే అలా పెంచడానికి లేదు. దానికి కొన్ని రూల్స్ ఉంటాయి, దాని ప్రకారమే పెంచాల్సి ఉంటుంది. పబ్లిక్ ప్లేసెస్లో తీసుకొచ్చేటప్పుడు తప్పనిసరిగా దానికి మెడకి బెల్ట్ ఏదైతే ఉంటుందో ఆ బెల్ట్కి చైన్ ఉండాలి. దాంతోపాటు మూతికి కూడా ఒక మాస్క్ అనేటువంటిది ఉండాలి తప్పనిసరిగా. ఈ విధంగా చాలా రూల్స్ అయితే కనుక పెట్టినారు. ఆ విధంగా మాత్రమే ఎవరైనా సరే కుక్కలను పెంచుకోవాలండి, ఎలా పడితే అలా పెంచుకోవడానికి కుదరదు అని చెప్పేసి అంటున్నారు. సో ఇవన్నీ కూడా ఎందుకు వచ్చాయి ఇప్పుడు మ్యాటర్ అనేసి అంటే మీకు ఒక వీడియో నేను చూపిస్తాను చూడండి. ఆ వీడియోలో కొంతమంది మామూలు వీధి కుక్కలు ఉంటాయి కదా, అలాంటి వీధి కుక్కల్ని వాళ్ళు దర్జాగా తీసుకెళ్ళిపోవడం జరుగుతుంది పబ్లిక్ ప్లేసెస్లో. అంటే వాళ్ళు లైసెన్స్ లేకుండా తీసుకెళ్తున్నారు అనమాట. వీధి కుక్కలు అంటే మరీ వీధి కుక్కలని కాదు, వాటికి లైసెన్స్ లేదు, వాళ్ళు వాటిని దర్జాగా తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. సో ఆ విధంగా తీసుకెళ్ళకూడదు, పబ్లిక్ ప్లేసెస్లో లైసెన్స్ లేనటువంటి కుక్కల్ని తీసుకెళ్ళకూడదు అని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. కాబట్టి మీలో కూడా ఎవరైనా కుక్కలు పెంచుకోవాలనేటువంటి ఆశ కనుక ఉన్నట్లయితే ఇలాంటి రూల్స్ అన్నీ పాటిస్తూ మీరు కుక్కనైతే కనుక పెంచుకోవచ్చు. మన భారత ప్రభుత్వం ఈ సంవత్సరం ప్రకటించినటువంటి పద్మ పురస్కారాలు ప్రధానమైనటువంటిది ఇవాళ చేయడం జరిగింది. ఇవాళ రాష్ట్రపతి భవనంలో ద్రౌపది ముర్ము గారు ఈ పద్మ అవార్డులు ఏవైతున్నాయో వాటిని అందజేయడం జరిగింది. ఇందులో కువైట్ నుంచి కూడా ఒక మహిళ అవార్డుని అయితే అందుకోవడం జరిగింది, పద్మశ్రీ అవార్డు. ఎందుకు ఇచ్చారు ఏమిటని చెప్పేసి మనం గతంలో అయితే చెప్పుకోవడం జరిగింది ఆల్రెడీ. సో ఆవిడ వైద్య రంగంలో ఈ యోగాకి సంబంధించినటువంటి కృషికి గాను పద్మశ్రీ అవార్డు ఆవిడకి వరించింది. సో అప్పుడు అవార్డులు ఎవరెవరికి వస్తాయని చెప్పేసి లిస్ట్ అయితే ప్రకటించారో ఆ లిస్టులో ఆవిడ పేరునుంది. సో ఇవాళ ఆవిడ మన రాష్ట్రపతి గారి యొక్క చేతుల మీదుగా అవార్డుని అయితే అందుకోవడం జరిగింది. అలాగే మన తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఒక ఇద్దరు అయితే అవార్డుని పొందడం జరిగింది. అది దువ్వూరు నాగేశ్వర రెడ్డి గారు, ఆయన మెడిసిన్లో ఈ అవార్డుని అతనికి అందుకోవడం జరిగింది. ఆయనకు వచ్చినటువంటి అవార్డు వచ్చి పద్మ విభూషణ్ చాలా గౌరవప్రదమైనటువంటి అవార్డు అది. దాని తర్వాత మనందరికీ బాగా తెలిసినటువంటి యాక్టరు మరియు రాజకీయ నాయకుడు అయినటువంటి బాలకృష్ణ గారు, ఆయనకి పద్మభూషణ్ అవార్డు అయితే కనుక దక్కింది. సో దీంతో పాటుగా మన అజిత్ ఎవరైతే ఉన్నారో తమిళ యాక్టర్, ఆయనకి ఒక అవార్డు అయితే వచ్చింది. ఇంకా చాలామంది ప్రముఖులకి అయితే అవార్డులు అయితే రావడం జరిగింది. జహరాలోని 80వ నంబర్ రోడ్లో ఇవాళ ఒక ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఒక కారుని ఒక లారీ ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగింది. అయితే ఈ ప్రమాదం కారణంగా భారీ ట్రాఫిక్ అయితే అంతరాయం ఏర్పడింది. సుమారుగా ఒక 2-3 గంటల పాటు అయితే ట్రాఫిక్ అయితే అంతరాయం ఏర్పడింది. అయితే ఈ ప్రమాదానికి గల కారణాలు ఏమిటి అనే దాని గురించి అయితే ఇంకా మనకి సమాచారం అయితే అందవలసి ఉంది. ఇవాళ అర్షియా అనేటువంటి అమ్మాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. మరియు కటికదల లియాన్షి ఇవాళ 2వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 277 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి మళ్ళీ ఒక గ్రాము పైన సుమారుగా 159 పిల్స్ పెరగడంతో ప్రస్తుతానికి 30 దినార్ల 613 పిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 33 దినార్ల 384 పిల్స్గా ఉంది. pahalgam దాడి తర్వాత దానికి సంబంధించిన కొన్ని వీడియోలు అయితే మనకి విడుదలయ్యాయి. అలాగే ఈ ఎన్ఐఏ వాళ్ళు దీనికి సంబంధించినటువంటి దర్యాప్తు నాడు ప్రారంభించిన తర్వాత ముఖ్యంగా ఒక వీడియోగ్రాఫర్ దగ్గర నుంచి వీడియోని అయితే కనుక సేకరించారు. అయితే ఇవాళ మరొక వీడియో అయితే కనుక బయటకు వచ్చింది. ఆ వీడియో ఏమిటంటే అక్కడికి వెళ్ళినటువంటి ఒక యాత్రికుడు రోప్ వేలో వెళ్ళడం జరుగుతుంది ఇటువైపు నుంచి అటువైపుకి. అతను వెళ్తున్నప్పుడు వీడియో అయితే కనుక తీసుకుంటూ వెళ్ళిపోయాడు. కానీ అతను వెళ్తున్నటువంటి క్రమంలో ఆయన బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్నటువంటి మ్యాటర్ ఏది కానీ ఆయనకు తెలియదు. ఆయన పైన వెళ్తున్నాడు, కిందన గ్రౌండ్లో ఈ కాల్పులు అయితే కనుక జరుగుతున్నాయి, అందరినీ కాల్ చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన మొత్తం కూడా ఆ వీడియోలో అయితే కనుక రికార్డ్ అయ్యి ఉండాలి. కానీ అతనికి తెలియదు ఆ మ్యాటర్, ఎందుకంటే ఆయన పైన కూర్చో ఉన్నాడు, అతను సరదాగా వీడియో తీసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. సో ఇవాళ ఆ వీడియో కాస్త బయటపడడంతో దీన్ని కూడా ఆధారంగా చేసుకొని ఎన్ఐఏ వాళ్ళు దర్యాప్తు కనుక మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ట్రై చేస్తున్నారు. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.